జీవితంలో జరిగే చిన్న చిన్న సంఘటనలే గొప్ప గొప్ప విజయాల వైపు మార్గాలను చూపిస్తాయి. అలాంటి తండ్రి కొడుకుల మధ్య జరిగిన కథనే ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ధనికుడైన తండ్రి తన కుమారుడికి పేదవారు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారో చూపించడం కోసం ఒక గ్రామానికి తీసుకువెళ్ళాడు. ఆ గ్రామంలోని ఒక పేద కుటుంబంతో కొంత సమయం గడిపారు. తిరుగు ప్రయాణంలో తండ్రి తన కొడుకుని ఇలా అడిగాడు, చూశావు కదా పేదవారు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారో, దీన్ని బట్టి నువ్వు ఏం నేర్చుకున్నావు? దీనికి సమాధానంగా కొడుకు ఇలా అన్నాడు, మనకి ఒక కుక్క మాత్రమే ఉంది, వారికి 4 కుక్కలున్నాయి. మనకి ఒక స్విమ్మింగ్ పూల్ మాత్రమే ఉంది, వారికి ఒక పెద్ద నదే ఉంది. మనకి చీకటి పడితే ట్యూబ్లైట్లు వేసుకుని ఆ వెలుతురులో కాలం గడుపుతున్నాం, వారికి నక్షత్రాలే వెలుగునిస్తున్నాయి. మనం ఆహారాన్ని కొంటున్నాం, కానీ వాళ్ళు వారికి కావలసిన ఆహారాన్ని వాళ్లే పండించుకు తింటున్నారు. మనకు రక్షణగా గోడలు ఉన్నాయి, వారికి రక్షణగా స్నేహితులే ఉన్నారు. మనకు టీవీ, సెల్ ఫోన్లు ఉన్నాయి, కానీ వాళ్ళు వారి కుటుంబంతో, బంధువులతో ఆనందంగా గడుపుతున్నారు. మనం ఎంతో పేదవాళ్లమో నాకు చూపించినందుకు చాలా thanks నాన్న అని అన్నాడు. ఆ మాటలు విన్న తండ్రి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఆ క్షణం నుంచి నేను ధనికుణ్ణి అనే అహంకారం మనసు నుంచి తీసివేశాడు. ధనవంతుడు అంటే డబ్బు ఉండడం కాదు, నలుగురు స్నేహితులు ఉండాలి. కష్టం వస్తే ఆ నలుగురే మనల్ని ఆదుకుంటారని తెలుసుకుని తన పూర్వ స్నేహితులను కలుసుకుంటూ సరదాగా కొడుకు చెప్పిన కథను నలుగురితో చెప్తూ సరదాగా నవ్వుతూ అందరితో ఆనందంగా గడపసాగాడు.